విషయంపై ఒకసారి నయనాల గోవర్ధన్ గారి దగ్గరికి వెళ్దాం. నయనాల గోవర్ధన్ గారు, ఇప్పుడు ప్రస్తుతం మీరు ఏదైతే మనం అనుభవిస్తున్నామో అంటే సంపన్న దేశాలు, సంపన్న కుటుంబాలు, సంపన్న వ్యాపారస్తులు ఏదైతే చేస్తున్నదో ఆర్థికంగా వాణిజ్య యుద్ధం ఏదైతే చేస్తున్నారో ఈ యుద్ధంలో సామాన్యమైన ప్రజలకు చాలా పెద్ద ఎత్తున నష్టం వాటిల్లుతుంది. అనేక ఏదైతే మనకు రోజువారీ ఏదైతే గూడ్స్ ఉన్నాయో అవి చాలా విపరీతంగా దానికి పెరుగుతుండబోతున్నాయి. దానికి ఉదాహరణని ఈరోజు మనం చూస్తున్నాము. గోల్డ్ రేట్ మనకి ఏర్పడుతున్నది. ఒక సామాన్యమైన ప్రజలు ఏదైతే ఉన్నదో ఒక తులమో రెండు తులాలు కొనే ఒక సామాన్యమైన వ్యక్తి మొత్తం కంప్లీట్గా అతను మొత్తం చాలా ఇబ్బందులలో ఉన్నారు. అదే విషయంపై ఏదైతే సామాన్యమైన ప్రజలకు ఎప్పుడైతే కోల్పోతున్నారో భారతదేశ ప్రభుత్వం ఒక అపోహలలో ఉన్నది. మేము మాత్రం మంచిగా బహిర్గతం, మేము మంచిగా ఖచ్చితంగా ఉన్నాం కదా, china america కొట్టుకుంటే బాయ్, లేకుంటే China Canada, America Canada, America Mexico కొట్టుకుంటే బాయ్, మనకేమున్నది, మనమైతే మంచిగానే ఉన్నాం కదా అన్నట్టుగా ఒక ధీమాతో ఉన్నది. ఈ విషయంపై మీరు ఎలా ఎలా విశ్లేషిస్తారండి?
ఏవైతే ట్రంప్ tariffs విధిస్తున్నాడో ఇది ఆ మొదటి ఈ టెన్యూర్ లో, అంటే ట్రంప్ మొదటి ప్రభుత్వ హయాం కాలంలో Biden కంటే ముందు ఇదే tariff వార్, ఇదే సుంకాల యుద్ధాన్ని చేశాడు.
Yeah yeah
అయితే ఆ రోజు సుంకాల యుద్ధాన్ని ప్రపంచంలో ఉండేటటువంటి అన్ని దేశాలకి అన్ని దేశాలపైన చేయకుండా ఒక china కు మాత్రమే అప్పుడు పరిమితం చేశాడు మనం గమనిస్తే.
yeah
అయితే రెండవసారి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ట్రంప్ ఆ, అమెరికాలో ఒక కీలకమైన విషయం, ఏ దే ఆ దేశ అధ్యక్షుడు రెండు సార్ల కంటే ఎక్కువ america అధ్యక్షుడిగా కావడానికి వీల్లేదు. కాబట్టి ఎంత కీలకమైనటువంటి చర్యలు తీసుకోవాలన్నా తను రెండోసారి మాత్రమే తీసుకోవాలి, మూడోసారి అధికారంలోకి రావడానికి వీల్లేదు. అది america కాన్స్టిట్యూషన్ చెప్పే లిమిటేషన్. అయితే మొత్తం america స్వాతంత్ర చరిత్రలో america అధ్యక్షులుగా అయినటువంటి మొత్తం సంఖ్యలో అతి తక్కువ కాలంలో ఒకే రోజు ఒక రెండు వందల ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ పైన సంతకాలు చేసినటువంటి చరిత్ర ఏ అధ్యక్షుడికి లేదు. వాళ్ళు డెమోక్రాట్స్ కావచ్చు, రెండవది రిపబ్ రిపబ్లికన్స్ కావచ్చు.
yes.
అయితే ఇక్కడ చాలా కీలకమైనటువంటి విషయం ఏంటంటే ఆ సెకండ్ వరల్డ్ వార్ లో సెకండ్ వరల్డ్ వార్ తర్వాత రష్యా జర్మనీని ఓడించిన తర్వాత హిట్లర్ని తన దేశం వరకు తరిమేసి తన దేశంలో ఎర్ర సైన్యం సేనలకు యుద్ధంలో ఓడిపోయి పారిపోయి వచ్చి సూసైడ్ చేసుకున్న తర్వాత, ఎవరు హిట్లర్ సూసైడ్ చేసుకున్న తర్వాత ప్రపంచంలో బ్రిటన్ వుడ్ ఆర్గనైజేషన్ వచ్చింది. అంటే అమెరికా నేతృత్వంలో ఉండేటటువంటి రూల్స్ బేస్డ్ ఆర్డర్ వచ్చింది. అంటే నలభై నాలుగు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదులో ఇది ఎమర్జ్ అయింది. ఆ తర్వాత ఐక్యరాజ్య సమితి వచ్చేసింది. ఈ ఈ రూల్ ఈ రూల్స్ బేస్డ్ ఆర్డర్ అంతా కూడా అమెరికా నిర్వహిస్తుంది. అంటే అప్పటి వరకు అనేక యుద్ధాలు, రెండు వందల సంవత్సరాలు ప్రపంచాన్ని ఏలినటువంటి బ్రిటన్ మొత్తం ఖతమైపోయింది. ఆ సందర్భంలో అప్పటి నుంచి ఇప్పటి వరకు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు, సుమారు ఎనభై సంవత్సరాల నుంచి ఎనిమిది దశాబ్దాల నుంచి అమెరికా ఆ ఒక యూనిలాటరల్ ప్రపంచం కొనసాగుతుంది, ఏకధ్రువ ప్రపంచం కొనసాగుతుంది. అయితే ఎప్పుడైతే china మావో తదనంతరం వచ్చినటువంటి డెంగ్ సియాఓపింగ్ డెంగ్ సియాఓపింగ్ వచ్చాడో అతను china ఆర్థిక వ్యవస్థని అత్యంత విప్లవాత్మకంగా మార్చాడు. ఆ ఆ ఆర్థిక వ్యవస్థను, ఆ పారిశ్రామిక వ్యవస్థను ప్రపంచంలో ఈ నలభై సంవత్సరాల్లో సోవియట్ యూనియన్ ఎక్కడైతే ఫెయిల్ అయిందో, సోవియట్ యూనియన్ రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఒక సోషలిస్టు రాజ్ ఒక సోషలిస్టు ధృవాన్ని నిర్మించేటటువంటి క్రమంలో అమెరికా కూటమితో కానీ, అమెరికా కూటమిలో భాగస్వామ్యమైనటువంటి వెస్టర్న్ ఐరోపా కూటమితో కానీ ఆ దాన్ని ఎదుర్కోవడంలో ఫెయిల్ అయింది. అది మిలిటరీ వైపు వెళ్ళింది. అది ప్రపంచానికి అవసరమైనటువంటి, మనుషులకు అవసరమైనటువంటి వినియోగ వస్తువులని తయారు చేయడంలో అది విఫలం కావడం వల్ల అది యాక్చువల్గా నైన్టీ టూలో అది మనకు ముందు కనిపించి, అంటే అది సోవియట్ సోవియట్ యూనియన్ లో ఆ కమ్యూనిస్ట్ ప్రభుత్వం కూలిపోయింది. కానీ నైన్టీ టూ కంటే కొన్ని దశాబ్దాల ముందే అక్కడ స్టాలిన్ తర్వాతనే అక్కడ రియల్ తప్పుడు ధోరణులు చాలా వచ్చాయి. ఆ దానివల్ల బూర్జువా ధోరణులు, మిగతా ధోరణులు అన్నీ వచ్చేసి అది కూలిపోయింది. ఈ క్రమాన్ని మావో తదనంతరం వచ్చినటువంటి డెంగ్ సియాఓపింగ్ ఎవరైతే ఉన్నారో ఈ తప్పులు చేయలేదు. అమెరికాతో మిలిటరీతో యుద్ధం చేసేటటువంటి క్రమంలో తను బలపడకుండా ఏ రోజు కూడా ఏ యుద్ధాలకు వాళ్ళు తెరపడలే. అంటే ఇండియా అమెరికా ఇండియా china యుద్ధం తర్వాత china ఏ దేశంలో కూడా, ఏ దేశం పైన కూడా అది యుద్ధం చేయలేదు. ఆ రోజు ఉన్నటువంటి యుద్ధం కూడా మన దేశ పరిపాలకుల యొక్క తప్పుడు చర్యల వల్ల ఆ యుద్ధం జరిగింది. వాస్తవంగా దానిలోకి మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. అయితే ఈ రోజు నేను టు the పాయింట్కి వస్తున్నాను. ఎందుకు ఈ tariffs వార్, ఈ దీని ఈవెంచువల్ పరిణామం ఏంటి, దీని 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 చిట్ట చివరి పరిణామం ఎలా ముగుస్తుంది అనేది అంటే, అమెరికా ఈ tariff యుద్ధంలో పూర్తిగా పతనమవుతుంది. ఎందుకు పతనమవుతుందంటే అది ఈ ఎనభై సం ఈ ఎనభై సంవత్సరాల పాటు నెరిపినటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి యూనిలాటరల్ ఏకధ్రువ ప్రపంచాన్ని ఏలినటువంటి అమెరికా ఈ ఈ ఎనభై సంవత్సరాల్లో సుమారు రెండు వందల తొమ్మిది యుద్ధాలు చేసింది. ఈ రెండు వందల తొమ్మిది యుద్ధాల్లో అమెరికా సుమారు నూట ఎనభై ఐదు యుద్ధాల్లో ప్రత్యక్షంగా పాల్గొంది.
నిన్న గాజా వరకు, ఈరోజు గాజాలో జరుగుతున్నటువంటి యుద్ధంలో, ఉక్రెయిన్ రష్యాలో జరుగుతున్నటువంటి యుద్ధంలో కూడా పరోక్షంగా పాల్గొంటుంది. సుమారు వంద బిలియన్ డాలర్ల విలువ గల ఆయుధాలను అక్కడికి పంపింది. ఈ విధంగా ప్రత్యక్షంగా పరోక్షంగా నిన్నటి వరకు ఆఫ్ఘనిస్తాన్ లో, ఇరాక్ లో, ఆ తర్వాత యెమెన్ లో ఈ రోజుకి కూడా యుద్ధం చేస్తుంది. ఆ ఇజ్రాయెల్ తో మిలాఖతై గాజా పైన అది యుద్ధం చేస్తుంది, ఆయుధాలను పంపిస్తుంది. ఇలాంటి యుద్ధాల వల్ల, అనేక చర్యల వల్ల అమెరికా అమెరికా ముప్పై ఏడు ట్రిలియన్ డాలర్ల అప్పు ఉందండి. ముప్పై ఏడు ట్రిలియన్ డాలర్ల దాని స్వదేశీ అప్పు, స్వదేశీ విదేశీ అప్పు కలిసి యాభై ట్రిలియన్ డాలర్లు. యాభై ట్రిలియన్ డాలర్లు అంటే ఇది మామూలు విషయం కాదు. ఈరోజు ఆ గత ప్రభుత్వాల కంటే గత ప్రభుత్వాలది ఒక యాభై లక్షల కోట్ల అప్పు మోడీ రాకముందైతే, మోడీ వచ్చిన తర్వాత మన ఈ కాలంలో మన మన దేశపు యొక్క అప్పు సుమారు నూట అరవై లక్షల కోట్ల వరకు వెళ్ళింది. అంటే లిటరల్ గా మొన్న ప్రకటించారు కూడా. అయితే ఈ విధంగా యాభై ట్రిలియన్ డాలర్ల అప్పు అంటే చాలా భారీ అప్పు. ఈ నేపథ్యంలో ఈ ట్రంప్ ఎవరైతే ఉన్నారో ఆ దేశంలో పెట్టినటువంటి అనేక దేశాల అనేక దేశాల ట్రేడ్ డెఫిసిట్ అంటే ట్రేడ్ సర్ప్లస్ అంతా కూడా అమెరికా ఫెడరల్ బ్యాంక్ లో వాళ్ళు నిల్వ చేస్తారు. ఉదాహరణకి చైనాకు సంబంధించినటువంటి ఆ చాలా ట్రేడ్ డెఫిసిట్, ట్రేడ్ సర్ప్లస్ ఏదైతే రెండు వందల ఎనభై బిలియన్ డాలర్లు అమెరికాతో ఉందో china, దాని డబ్బంతా అమెరికా ఫెడరల్ బ్యాంక్ లో, ఫెడరల్ బాండ్స్ లో పెట్టింది, ఫెడరల్ బ్యాంక్ బాండ్స్ లో. ఆ జపాన్ కూడా చాలా పెద్ద ఎత్తున అమెరికాలో అమెరికా ఫెడరల్ బాండ్స్ పెట్టింది. ఇలా సౌదీ అరేబియా పెట్టింది, ఇజ్రాయెల్ పెట్టింది, ప్రపంచంలో ఉండే చాలా ఐరోపా దేశాలు కూడా చాలా పెట్టాయి. ఆ బాండ్స్ అన్ని కూడా అమెరికా పతనం చెందుతున్నటువంటి క్రమంలో వాటన్నిటిని కూడా అమ్మేస్తున్నారు.
Right.
వాటిని అమ్మేసి వాటన్నిటిని కూడా సేఫ్ సేఫ్ హెవెన్స్ లోకి వాళ్ళు మళ్ళిస్తున్నారు. china కూడా దాదాపు లాస్ట్ వన్ ఇయర్ లో సుమారు తొమ్మిది వందల బిలియన్ డాలర్ల బాండ్స్ ని వాళ్ళు విత్డ్రా చేశారు. జపాన్ కూడా విత్డ్రా చేసింది, ఈవెన్ ఇజ్రాయెల్ కూడా విత్డ్రా చేసింది, సౌదీ అరేబియా కూడా విత్డ్రా చేసింది, చాలా దేశాలు విత్డ్రా చేశాయి. అయితే ఈ రోజు ఉన్నటువంటి ట్రంప్ విధిస్తున్నటువంటి ఈ tariffs నుంచి అమెరికాను రక్షించుకోవడానికి చేస్తున్నటువంటి ఒక చౌకబారు ప్రయత్నం ఏదైతే ఉందో, ఈ చౌకబారు ప్రయత్నం ద్వారా అమెరికాను రక్షించుకునేటువంటి పద్ధతి అది కాదు. రెండవది, దీనికి దీనికి విరుగుడుగా అమెరికా అమెరికాలో మరింత ద్రవ్యోల్బణం పెరుగుతుంది, మరింత ధరలు పెరుగుతాయి, అమెరికా ప్రజల ఆ జీవనం మరింత దుర్భరం దుర్భరం అవుతుంది. అమెరికాలో ఆ ప్రజలు వాడుకునేటటువంటి నిత్యావసర వస్తువులన్నీ షెల్ఫ్స్ అన్ని ఇప్పటికే ఖాళీ అయిపోయాయి.
Yes.
అనేక మంది అప్పు చేసి కూడా కొనేశారు. ఈ రోజు ముఖ్యంగా ప్రపంచంలో ధీటుగా ఎదుర్కొంటున్నటువంటి దేశం, ప్రపంచంలో ధీటుగా ఎదుర్కొంటున్నటువంటి దేశం ఆ ఒక china మాత్రమే. నూట నలభై శాతం నూట నలభై ఐదు శాతం అమెరికా china పైన tariffs విధిస్తే, china కూడా నూట ఇరవై ఐదు శాతం tariffs విధించింది.
Yeah.
మన భారతదేశం నుంచి, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్తున్నటువంటి రొయ్యల ఎగుమతి two point five billion dollars అండి.
Two point five billion dollars. రేపు మన దేశం ఆ ఆక్వా కల్చర్ కు సంబంధించినటువంటి ఎగుమతుల్లో దారుణంగా నష్టపోయే అవకాశం ఉంది.
Yeah.
మన దేశం వాస్తవంగా ఆ america ముందు అమెరికాను ఎదుర్కోవడానికి కాకుండా ఆత్మాభిమానంతో అమెరికాతో చాలా ఆ సీక్రెట్ నెగోషియేషన్స్ జరుపుతా ఉంది. ఆ ఆత్మాభిమానం కోల్పోయి america పైన tariffs విధించకుండా ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా అమెరికాతో నెగోషియేషన్ జరుపుతుంది. కానీ అందులో ఎందుకు china చాలా గట్టిగా సాహసంగా నిలబడింది అంటే, గత నలభై సంవత్సరాల్లో ఆ దేశ పారిశ్రామిక వ్యవస్థని డెంగ్ సియావోపింగ్ నాయకత్వంలో, డెంగ్ సియావోపింగ్ చనిపోయిన తర్వాత ఆయన లెగసీని ఈరోజు తర్వాత వచ్చినటువంటి ఆ లేకపోతే అనేక మంది నాయకులు, హూజింటావో కావచ్చు, లేకపోతే ఇప్పుడు వచ్చినటువంటి జిన్పింగ్ కానీ మిగతా అనేక మంది నాయకులు కూడా ఆ లెగసీని కొనసాగిస్తూ తమ పారిశ్రామిక వ్యవస్థను అద్భుతంగా తీర్చిదిద్దారు తీర్చిదిద్దారు రెండోది, ఆ పారిశ్రామిక వ్యవస్థ ప్రపంచంలో ప్రపంచ పరిశ్రమల కేంద్రంగా china ను అభివృద్ధి చేశారు.
Right. Okay. Right sir. Okay. Right sir.
ఈ విధంగా మేము మేము america అమెరికాకు కీలకమైనటువంటి ఖనిజాలు మా దగ్గర కూడా ఉన్నాయి. ఇప్పుడు ముఖ్యంగా చూస్తే america అంతా కూడా america నెక్సెస్ లో, america గొడుగు కింద ఉండేటటువంటి దేశాలు, ఐరోపా దేశాలు కానీ, నిన్నటి వరకు జపాన్ కానీ, లేకపోతే సౌత్ కొరియా కానీ, ఈ ఆటోమొబైల్ ప్రపంచం అంతా అరబ్ వరల్డ్ లో ఉండేటటువంటి పెట్రోల్ పైన ఆధారపడుతుంది.
Yes.
ఈ Petrol రేపు భవిష్యత్తులో ఉండదు.
Anyway.
రేపు ఎలక్ట్రానిక్స్ ఏది మన ఎలక్ట్రికల్ రంగంలోకి వాహన రంగాన్ని మొత్తం మార్చేస్తున్నారు. దాంతోపాటు నిన్ననే గత రెండు వేల పదహారులో china ఆర్టిఫిషియల్ సన్ ని, అంటే సూర్యునిలో ఉండేటటువంటి ఒక ప్రక్రియని, ఒక విద్యుత్ ప్రక్రియని అది కనుక్కుంది.
Right.
అది ఫ్యాక్టరీగా అది మారుస్తా ఉంది. ఆ విధంగా ఒక ప్రపంచంలో అనంతమైనటువంటి అణు విద్యుత్తును కూడా అది తీసుకొస్తా ఉంది.
Yes.
రేపు క్లీన్ విద్యుత్తును కూడా అది ప్రపంచం ప్రజలకు అవసరమైనటువంటి అందరికీ అవసరమైనది కూడా తీసుకొస్తా ఉంది.
Right sir. Okay.